వ్యవసాయ రంగానికి తోడ్పాటునిచ్చేందుకు ప్రభుత్వాలు అయితే వ్యవసాయ రంగానికి ముందుకు తీసుకెళ్లేందుకు వారికి కావాల్సినటువంటి వనరులు ఏవైతే ఎరువులు అట్లాంటివి ఏవైతే ఉన్నాయో ప్రభుత్వాలు మరింతగా రైతన్నలకు అందించే దిశగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే ఈ ఎరువులు అనేది కొరత అనేది ఏపీలో వెంటాడుతుందా లేకపోతే ఎరువులు పక్కదారి పడుతున్నాయా అనే విషయాల్ని మరి ఇంకొన్ని విషయాల్ని రైతులకి సమాచారం అందించి ఇంకొన్ని విషయాలను అయితే మనం అగ్రికల్చరల్ ఏడీ గారు ఉన్నారు, వారితో మనం సమయాన్ని కేటాయించి వారిని మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, జిల్లాలో కాకుండా ఇక్కడ డివిజన్ పరిధిలో అయితే ఎరువులు కొరత వేధిస్తుంది అనేది ఒక రైతుల్లో ఒక వాదన అయితే ఉంది. దీన్ని ఎట్లా తీసుకోవాలి మనం?
మా Tekkali సబ్ డివిజన్ పరిధిలో వచ్చినప్పుడు కొండి కోటబొమ్మాళి, సంతబొమ్మాళి, నందిగాము, Tekkali, పాతపట్నం 5 మండలాలు వస్తూ ఉండి ఇక్కడ వరి విస్తీర్ణం తీసుకున్నట్లయితే సుమారు 35,623 హెక్టార్లలో ఇక్కడ సాగు చేయడం అని జరుగుతుంది. ఇప్పటి వరకు సుమారు ఒక 24,000 హెక్టార్ల వరకు డైరెక్ట్గా రైతులు వెదజల్లే పద్ధతిలో అంటే డైరెక్ట్ సీడింగ్ మీద వరి సాగు చేయడం అనేది చేస్తున్నారు. మిగతా ఒక 10,000 హెక్టార్ల వరకు దమ్ము అంటే ట్రాన్స్ప్లాంటేషన్ దమ్ము చేసి ఉడిచే పద్ధతిలో వెళ్తున్నారు అండి. అయితే ఈ డైరెక్ట్ సీడింగ్ ఎక్కువగా ఈ సంవత్సరం రైతులు ఈ లేబర్ ఖర్చుల రీత్యా లేబర్ సమస్య దొరకపోవడం వల్ల చాలామంది రైతులు ఈ ఎదజల్లే పద్ధతికి వేసుకొని సుమారు 24 హెక్టార్లో ఇప్పటి వరకు సాగు చేయడం అనేది నమోదు చేయడం అనేది జరిగిందండి. దీనికి గాను మేము ముందుగానే వ్యవసాయ శాఖ ద్వారా మేము ఈ 35,000 హెక్టార్లకి మేము ఏమేమి ఎరువులు కావాలని ప్రణాళిక మేము ఏప్రిల్లోనే ప్రణాళిక తయారు చేయడం జరిగిందండి. దీనికి గాను డిఏపి పరంగా మనకి 35,623 హెక్టార్లు గాను డిఏపి 4,451 మెట్రిక్ టన్నులు అవసరం ఉంటుందండి. అదేవిధంగా యూరియా 4,451 మెట్రిక్ టన్నులు, అదేవిధంగా పొటాష్ కూడా 3,067 మెట్రిక్ టన్నులు అవసరం అండి. అంటే ఒక ఎకరాకు మనం సుమారు ఒక బస్తా డిఏపి, 70 కేజీలు యూరియా, 30 కేజీలు పొటాష్ వేసుకోవాలండి. ఒక ఎకరాకి మంచి దిగుబడి రావాలంటే వరిలో ఈ విధంగా ఎరువులు వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు వస్తాయి. దానికి అనుగుణంగానే మేము ఈ ప్రణాళిక అనేది రూపొందించడం జరిగిందండి. ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఈ సీజన్లో డిఏపి అయితే కొద్దిగా కొరత అనేది ఉంటుందండి. మనకి మా డివిజన్ పరిధిలో తీసుకున్నట్లయితే డిఏపి మాకు 4,451 మెట్రిక్ టన్నులు అవసరం ఉందండి. ఈ 35,000 హెక్టార్లకి ఇప్పటి వరకు మేము 1,380 మెట్రిక్ టన్నులు సొసైటీ అవ్వండి ప్రైవేట్గా, అదేవిధంగా ఆర్ఎస్కే ద్వారా సరఫరా చేయడం అనేది జరిగిందండి. యూరియా వచ్చినప్పటికీ మనకి 4,450 మెట్రిక్ టన్నులు అవసరం ఉందండి అంటే మొత్తం సీజన్ కలిపి. అయితే మొదటి దఫాగా రైతు అరబస్తా వెయ్యాలండి. దానికి ప్రణాళిక మన కలెక్టర్ గారు సిఫార్సు మేరకు, గౌరవనీయ ముఖ్యమంత్రి వారి సిఫార్సు మేరకు శాస్త్రీయంగా ఇప్పుడు ఎంత ఇలా అరబస్తా కాబట్టి అరబస్తా ప్రాతిపదికనే విస్తీర్ణం ప్రకారం రైతులకి ఆర్ఎస్కే ద్వారా మరియు సొసైటీల ద్వారా, ప్రైవేట్ ద్వారా సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము 2132 మెట్రిక్ టన్నులు పొజిషన్ చేసి సరఫరా చేయడం జరిగిందండి. అంటే సగానికి పైగా మేము ఆల్రెడీ యూరియా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ రైతులు ఏంటంటే తర్వాత అంటే మేము అరబస్తా ఏదైతే శాస్త్రీయంగా చెప్పామో అలా కాకుండా రైతు తర్వాత దొరుకుతుందని ఉద్దేశంతో ముందుగానే తీసుకెళ్ళి ఉంచు అది మొత్తం సీజన్ కలిపి ఒక బస్తా తీసుకెళ్ళిపోవడం వల్ల ఆ విధంగా కొన్ని ఇబ్బందులు అనేవి తలెత్తున్నాయండి. అది మేము జాగ్రత్తగా మేము పర్యవేక్షణ చేస్తూ రైతులకి యూరియా కొరత లేకుండా సరఫరా చేయడం జరుగుతుందండి.
సార్, ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ ఎరువులు పక్కదారి పడుతున్నాయి అనే వాదన ఏదైతే ఉందో దీనిలో వ్యవసాయ శాఖ మంత్రి కూడా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. అలాగే కలెక్టర్ గారు కూడా సీరియస్ అయ్యి ఒక కొత్త విధానాన్ని రూపకల్పన చేశారంటూ కూడా ఒక కలెక్టర్ గారు అయితే ఒక చిన్న ఒక ప్రక్రియ మార్చారంటూ కూడా ఉంది. అసలు ఎటువంటి ప్రక్రియ మార్చారు కలెక్టర్ గారు?
అదే మంచిదండి. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా గత వారం రోజుల క్రితం కొద్ది యూరియా కొరత అని మనకి రైతుల్లో ఆందోళన రావడం అనేది జరిగింది. దానికి కలెక్టర్ గారి ఆధ్వర్యం మరియు మంత్రివర్గ సిఫార్సు మేరకు మేము కూర్చొని ఒక చర్చించి రైతులకి ఇప్పుడు ఏదైతే మనం పంటకి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రైతుకి ఎంత వేసే ఇప్పుడున్న పొలంలో ఒక ఎకరాకి ఎంత వేయాలో మొదటి దఫాగా అరబస్తా వేయమని చెప్తున్నాం. అరబస్తాకే మనం ఇప్పుడు మొదటి దఫాగా ఇవ్వాలి. తర్వాత అదేవిధంగా ఆ రైతుకి మనం ఒక మండలంలో తీసుకున్న ప్రణాళిక ఏ విధంగా రూపొందించాం, ప్రజెంట్ రైతు ఎంత విస్తీర్ణంలో వేశారు ఆ ఆర్ఎస్కే పరిధిలో, తర్వాత 10-15 రోజుల్లో ఎంత విస్తీర్ణంలో నాట్లు అవ్వచ్చు, దానికి అనుగుణంగానే ఎరువులు అనేది మనం సరఫరా చేసి రైతుకి ఇబ్బంది లేకుండా చూడాలని ఒక ఉద్దేశంతో కలెక్టర్ గారు చెప్పారు. ఆ విధంగా ప్రజెంట్ ఎంత విస్తీర్ణంలో ప్రజెంట్ ఇప్పుడు ఆ గ్రామ పరిధిలో సాగు అవుతున్నది, 10-15 రోజులు ఎంత విస్తీర్ణం సాగు అవుతుంది, దానికి కావాల్సిన ఎరువులు ఏంటి, ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఎరువులు సరఫరా చేశారు, ఎంత నిల్వ ఉన్నది, రాబోయే 10-15 రోజులకి ఎంత అవసరం, ఆ విధంగా మీరు ప్రణాళిక రూపొందించామని దాని ప్రకారం మాకు ఎరువులు అనేది కలెక్టర్ గారు మంజూరు చేసి ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. తర్వాత కూపన్ సిస్టమ్ ద్వారా కూడా దీంతో పాటు ఆర్డీఓ గారిని అదేవిధంగా ఆ తహసీల్దార్ని కూడా దీన్ని సహకరించమని చెప్పారు. వాళ్ళ ద్వారా కూడా పర్యవేక్షణలో కూడా ఈ కూపన్స్ అనేది రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అంటే రైతు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్పోర్ట్ 1B verify చేసి ఆయనకి ఎంత విస్తీర్ణం ఉంటే దానికి అనుగుణ అరబస్తా ఎంత కావాలో ఆ అరబస్తాకి సపోజ్ ఒక ఎకరాకి 2 ఎకరాలు ఉంది రైతుకి, అంటే సుమారు ఆయనకి ఒక బస్తా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ విధంగా కూపన్లో ఆయన విస్తీర్ణము ఆయనకి ఎంత ఇవ్వాలో నమోదు చేసి ఆ కూపన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఆ కూపన్ తీసుకెళ్ళి ఆర్ఎస్కేకి వెళ్ళి తీసుకున్నట్టయితే రైతుకి అంత మోతాదులో ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల రైతులు ప్రతి రైతుకి ఈ ఎరువు అనేది అందుతుంది, ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ఈ విధంగా చొరవ తీసుకుని ఇవ్వడం అనేది జరుగుతుందండి.
సార్, నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే ఈ ఖరీఫ్ స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా పంట చేతికి వచ్చే వరకు రైతుకి అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ అట్లాగే ప్రభుత్వం ఏ రకంగా సాయాన్ని అందిస్తుంది, అంటే ఎటువంటి ఎరువులను అందిస్తుంది, ఎటువంటి సాయం అనేది అందిస్తుంది అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ ద్వారా?
ఇప్పుడు మీరు అన్నట్టు చాలా ఇప్పుడు రైతు ఎక్కువగా యూరియా అనేది జరుగుతుందండి. మేము చాలామంది రైతులకి ఆ డిఏపి ఏదైతే శాస్త్రీయంగా డిఏపి ఒక బస్తా యూరియా పొటాష్ వేయమని చెప్తున్నాము. కానీ కొంతమంది రైతులు డిఏపి రేట్ ఎక్కువైపోవడం, అదేవిధంగా పొటాష్ ఎక్కువ రేట్, ఒక్క యూరియాతోనే రైతు వేసి సాగు చేయడం అనేది జరుగుతుందండి. మేము ఫీల్డ్కి వెళ్ళి కూడా రైతులకి ఈ విధంగా వేసుకున్నట్లయితే యూరియా ఒక వాడడం వల్ల మీకు చీడపీడల బెదర పెరిగిపోతుంది, దీనివల్ల ఖర్చులు పెరిగిపోతాయి, పురుగు మందుల మీద తెగుళ్ళ మీద దిగుబడులు తగ్గిపోతాయని రైతులు చెప్పడం జరుగుతుంది. తద్వారా రైతులు కూడా డిఏపి కూడా ఇప్పుడు డిఏపితో పాటు 20-20-0-13 కాంప్లెక్స్ 28-8 కూడా మేము కొన్ని చోట్ల పెట్టామండి. అవి కూడా రైతులు వేస్తున్నారండి. అయితే ప్రభుత్వ పరంగా ప్రతి ఒక్క రైతుకు తెలియవలసింది ఏంటంటే ఒక ఎకరా బస్తా ఒక బస్తా యూరియా బస్తా తీసుకున్నట్లయితే దాని పూర్తి ఖరీదు 2234 రూపాయలు అండి. మనం రైతు కొనుక్కునే ధర 267 రూపాయలు ఎంఆర్పి. కానీ దాని మీద ప్రభుత్వం 1967 రూపాయలు అండి. అంటే రైతుకి ఒక యూరియా బస్తాకి ప్రభుత్వము రైతుకి 1967 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నదండి ఒక యూరియా బస్తా మీద. అదేవిధంగా డిఏపి తీసుకున్నట్లయితే ఒక బస్తా పూర్తి ఖరీదు 2740 రూపాయలు ఉండి, అది రైతుకి మనం ఎంఆర్పి 1350 రూపాయలు ఉండి, ప్రభుత్వం ఒక బస్తా మీద సబ్సిడీ ఇచ్చింది 1390 రూపాయలు ఉండి. అంటే ఈ విధంగా ప్రభుత్వం ద్వారా రైతుకి సబ్సిడీ అనేది ఎరువుల మీద ఇంత ఎక్కువగా మంజూరు చేస్తుందని ప్రతి రైతుకి తెలుసుకోవాలండి ఈ విషయం కూడా. దీనికనే ప్రభుత్వం సబ్సిడీ రిలీజ్ ఇవ్వడానికే మేము డీబీటీ ద్వారా ఆ రైతుకి మేము తమ్ ఇంప్రెషన్ తీసుకోవడం జరుగుతుందండి. డీబీటీ చేసినప్పుడు ఆ కంపెనీకి సబ్సిడీ అనేది వెళ్ళిపోవడం జరుగుతుందండి.
అంటే స్టార్టింగ్ నుంచి కూడా యూరియాతో పాటు డిఏపి అట్లాగే ఈ పొటాషియం అనేది అందిస్తారు. అయితే ఏ ఏ రకమైనటువంటి ఏ ఏ ప్రక్రియలో ఎంత మోతాదు అనేది రైతు ఆ సంవత్సర కాలంలో ఎలా వేసుకోవాలి?
ఇప్పుడు మనం ఏదైతే ఒక ఎకరాకి డిఏపి ఒక బస్తా, 70 కేజీలు యూరియా, 30 కేజీలు పొటాష్ ఒక ఎకరాకి వరి పంటకి వేసుకోవాలండి. మొదటి దఫాల రైతు ఒక డిఏపి ఎరువు ఆఖరి దమ్ములో కానీ ఆఖరి దుక్కులో కానీ డిఏపి ఒక బస్తా వేసుకుంటే దానికి 20 కేజీ యూరియా మరియు 15 కేజీలు పొటాష్ కలిపి మొదటి దఫాకి వేసుకోవాలండి. తదుపరి 25 రోజులప్పుడు మరలా మనకి అర బస్తా యూరియా వేసుకోవాలండి. 25 కేజీలు యూరియా వేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ చిరుపొట్ట దశ అంటే అక్కడి నుంచి మళ్ళీ 20-20 రోజుల సమయం వచ్చినప్పటికీ పంట దశ, అప్పుడు మళ్ళీ అర బస్తా యూరియా 25 కేజీలు యూరియా, దీనితో పాటు పొటాష్ 15 కేజీలు తప్పనిసరి కలిపి వేసుకున్నట్లయితే మనకి మంచి దిగుబడులు వస్తుంది. ఇది ఎరువుల యాజమాన్య పద్ధతి అండి. ఈ విధంగా వేసుకున్నట్లయితే చీడపీడల బెడద ఉండదు, మంచి దిగుబడులు కూడా రైతు సాధించడం అనేది జరుగుతుందండి.
ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే యూరియా 267 రూపాయలు అనేది గవర్నమెంట్ సబ్సిడీ రూపంలో 1900 రూపాయలు బరాయించుకుని రైతుకైతే సబ్సిడీ రూపంలో ఇస్తుంది. అదేవిధంగా మనకి అవుట్ ఆఫ్ మార్కెట్లో అయితే దీని ధర అయితే విభిన్నంగా అమ్ముతున్నారనే వాదన ఉంది. దీన్ని ఎలా కట్టడి చేస్తారు?
మీరు అనేది నిజమేనండి. ఇప్పుడు ప్రైవేట్ వర్తలకు వచ్చినప్పటికీ వాళ్ళు ఈ డిఏపి యూరియాతో పాటు కంపెనీ వాళ్ళు ఎస్ఎన్డి ప్రోడక్ట్స్ కూడా వాళ్ళకి ఈ వీటితో పాటు ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా తీసుకోవాలనే ఉద్దేశం వాళ్ళకి ఇవ్వడం వల్ల వీళ్ళు రైతుకి అమ్మినప్పుడు కూడా ఈ బస్తా యూరియాతో పాటు ఏదైతే కంపెనీ వాడు ఇచ్చాడో ఆర్వీ కూడా ఇచ్చి వాళ్ళు ఆ ధర తీసుకోవడం అనేది జరుగుతుంది. అది ఎక్కువ ధరకు అమ్ముతున్నట్లుగా భావిస్తున్నారు. కాకపోతే ఇక్కడ మేము ప్రతి ఒక్క డీలర్కి మేము ఇచ్చాము ఎంఆర్పి ధరకు తప్పనిసరిగా రైతు అమ్మాలి, రైతుకి అమ్మాలి. ఎవరైనా ఎస్ఎన్డి ప్రోడక్ట్ మీరు రైతు ఇష్టం మేరకు తీసుకుంటే ఇవ్వండి, లేనప్పుడు ఇవ్వకండి. బలవంతం పెట్టి ఏమైనా నాకు ఏమైనా కంప్లైంట్ వచ్చినట్లయితే మేము వారి మీద లైసెన్స్ రద్దు చేయడం అనేది కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది. గత మేము 10 రోజుల క్రితము ఇంటెలిజెన్స్ సిఐ గారు, అదేవిధంగా స్క్వాడ్, స్టేట్ లెవెల్ స్క్వాడ్ వచ్చారండి, ఫెర్టిలైజర్ ఇన్స్పెక్టర్స్. మేము tekkali, కోటబొమ్మాలి, అదేవిధంగా పాతమండలం ప్రాంతాల్లో వాళ్ళ షాపులు ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఫార్మ్ ఇంక్లూజన్ లేకుండా అమ్ముతున్న స్టాక్ను కూడా సీజ్ చేయడం జరిగింది. అది సీజ్ చేసిన తర్వాత మేము అది కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఫార్మ్ చలానా తీసి మరలా ఫార్మ్ ఇంక్లూడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏవో గారు అమ్ముకోవడానికి పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగిందండి. మీ మీద కంప్లైంట్లు ఎవరైనా అధిక ధరలకు అమ్ముకున్నట్లు ఏమైనా కంప్లైంట్ వస్తే మటుగా తప్పనిసరిగా ప్రైవేట్ లైసెన్స్ రద్దు చేయడం అనేది జరుగుతుందండి. వాళ్ళ మీద తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం అనేది జరుగుతుందండి.
ఇప్పుడు ఇంకొక రకమైనటువంటి ఇష్యూ అయితే జనరేట్ అవుతూ ఉంది. ఇప్పుడు ఒకే రైతుకి ఒక 2 మండలాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ఒక 50 సెంట్లు ఇంకొక 50 సెంట్లు ఉంటుంది. ఒక ఆర్బీకే దగ్గరికి వెళ్ళి ఆ రైతు నాకు ఒక యూరియా బస్తా ఇమ్మంటే, అంటే గవర్నమెంట్ లెక్క ప్రకారం అతనికి అర బస్తానే, యాక్చువల్గా మనం ఒక బస్తా ఇచ్చేస్తున్నాం 45 kgs అనేది. అదే రైతు ఇంకో రోజు వెళ్ళి ఇంకో దగ్గర బస్తా తీసుకునే కూడా ట్రై చేస్తున్నాడు. ఈ వ్యత్యాసం వల్ల ఏంటంటే ఒకే రైతు ఒక ఎకరానికి ఇంచుమించు ఒక 2 బస్తాల నుంచి 4 బస్తాలు తీసుకుంటున్నాడు. అయితే న్యాయంగా అందాల్సినటువంటి రైతుకైతే కొంతవరకు అన్యాయం జరుగుతుంది. మరి దీన్ని అధిగమించే ప్రక్రియ ఏం చేస్తుంది?
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ విధంగా కొన్ని చోట్ల మేము కూడా గమనించడం జరిగిందండి. ఈ రైతుకి వేరు వేరే స్థలాలు ఉన్నప్పుడు మనం ఒక పాస్ కొని తెస్తాడు అక్కడ ఉన్నది, అది చూసే మనం ఇవ్వడం జరుగుతుంది. రెండోది మనకు తెలియదు, అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడ చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇది కొద్దిగా మేము మండల పరిధి ఈ విధంగా ఉన్నది కూడా డేటా తీసుకొని రాబోయే రోజుల్లో కూడా ఒక దగ్గరే డేటా క్రోడీకరించి రైతులకు ఇచ్చేటట్టుగా చేయడం అనేది కూడా జరుగుతుందండి.
ఇప్పటి వరకు యూరియా అంటే బఫరింగ్ జోన్లో ఉన్నటువంటి యూరియా అంతా బఫరింగ్ జోన్లో క్లియర్ చేస్తారే ఆ యూరియా అంటే రేపున్న రాను రోజుల్లో బఫరింగ్ జోన్ అనేది అంటే స్టాక్ పాయింట్లో ఉంటుందా? రైతులకు అందించే దిశలో రెండో దశగా అందించే దిశలో మీకు ముమ్మర ప్రక్రియ ఏం చేస్తున్నారు?
బఫర్ జోన్గా ఆ డిస్ట్రిక్ట్ లెవెల్లో మార్కెట్ వారి ఆధ్వర్యంలో బఫర్గా కొద్దిగా ఉంచడం అనేది జరుగుతుందండి. అత్యవసర సమయాల్లో ఆ బఫర్ నుంచి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ బఫర్లో కూడా నిల్వ ఉంచడం అనేది జరుగుతుందండి.
జిల్లా స్థాయిలో నిల్వ ఉంచడం జరుగుతుంది. అది
అదే ప్రస్తుతానికి డిఏపి అనేది షార్ట్ లాగా కనిపిస్తూ ఉంది. అది దీన్ని మళ్ళీ అధిగమించడానికి ఏ ప్రక్రియ చేస్తారు?
మీరు అన్నిట్లో డిఏపి కొద్దిగా కొడుతున్నదండి. దీని ప్రత్యామ్నాయంగా మనము కాంప్లెక్స్ రైతు ఒక డిఏపి అని అడుగుతారు, కానీ దీనికి అనుబంధ కాంప్లెక్స్ ఎరువులు కూడా ఉన్నాయండి. 20 20 0 13 3 15 ఉన్నాయి, 28 8 0 కూడా ఉన్నాయి. ఇవి సప్లై అనేది ఉన్నదండి. రైతుకి ఆ విధంగా అవి వేసుకోమని కూడా మేము చెప్పడం అనేది జరుగుతుందండి. కొంతమంది తీసుకెళ్ళి వేస్తున్నారు అవి కూడా.
Thank you sir.
Thank you.
Agricultural department చెప్పేది ఏంటంటే యూరియా కొరత అయితే ప్రస్తుతానికి లేదు, డిఏపి అయితే ఉంది. అయితే డిఏపి ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం డిఏపి అడుగుతున్నారు. డిఏపి ప్రస్థానంలో కాంప్లెక్స్లు కూడా ఉన్నాయి, కాంప్లెక్స్లు కూడా వాడాలి అని అంటున్నారు. అంతేగాని యూరియా అయితే షార్టేజ్ అయితే ఎక్కడా లేదు. అయితే అధిక మోతాదులో రైతులు వినియోగించేందుకు ట్రై చేస్తున్నారు, దాచుకునేందుకు కూడా ట్రై చేస్తూ కూడా ఎకరానికి 25 కేజీలు మాత్రమే వాడాల్సి ఉండగా రైతు అనేది బస్తా 2 బస్తాలు తీసుకెళ్ళటంతోనే ఇది షార్టేజ్ కింద జరుగుతుంది తప్ప ఇక్కడైతే ప్రస్తుతానికైతే షార్టేజ్ లేదు. డిఏపి అయితే షార్టేజ్ ఉంది, కానీ దానికి ప్రత్యామ్నాయంగా కాంప్లెక్స్ 20-20 అట్లాంటివి లభ్యమవుతున్నాయి. అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్లో ఏవైతే ఫెర్టిలైజర్స్ కంపెనీస్ 267 రూపాయలకి మించి గనక అమ్మితే ఇప్పటికే కేసులు చాలా వరకు బనాయించాము, ఫ్యూచర్లో కూడా బనాయిస్తామని చెప్తున్నారు. అధిక ధరలకు అమ్మేటువంటి ఏదైతే ప్రైవేట్ ఫెర్టిలైజర్స్ ఉన్నారో వాళ్ళకైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అయితే ఒక వార్నింగ్ కూడా ఇస్తుంది. ఇప్పటికే కలెక్టరు అలా అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి కూడా దీనిపైన చాలా ప్రతిష్టాత్మకంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా ఆయన చెప్తున్నారు. ఏది కూడా రైతుకు అన్యాయం జరగకుండా రైతుకు అందాల్సినటువంటి ప్రక్రియలో ప్రతి ఎరువు కూడా అందితే మనం సక్సెస్ అవుతామంటూ కూడా ఆయన చెప్పినటువంటి వాదన. So signing off Rowthula TV.